తాత, తిన్నావా ఏమన్నా? ఆ? ఏమి తినలేదా? ఇద్దో మరి తిను. పట్టుకున్నా, పట్టు. కింద పెట్టుకుంటావా? ఆ? పట్టు. అయ్యయ్యో, ఉంది, ఉంది, ఉంది. అయ్యయ్యో, ఏం కాదు, ఏం కాదు. ఇదో. ఇదో. ఉండు, మరి తీసుకో. ఉండు మా. సాయి ఉండు. ఏం లేదు, మన బర్త్డే అయిపోద్దు, అయిపోద్దు. పిల్లోని బర్త్డే అయిపోద్దు.
అవునవును.
సాయిది. తిను. ఓకేనా? బాయ్.
ఇలా పెట్టేసి ముందు తినాల.
ఫస్ట్ తినేసేయి. అమ్మా, ఓకేనా? ఉంది, ఉంది, ఏం కాదు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఎనికి పో అన్న, ఎనికి పో అన్న, ఎనికి పో. ఎనికి పో, ఎనికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన సాయి బర్త్డే అనమాట. హ్యాపీ బర్త్డే సాయి. మన ఛానల్ తరపున, నీ తరపున, అందరి తరపున, మా అవ్వల తరపున. అవ్వ, ఈరోజు వచ్చేసి మన సాయి birthday. Happy birthday to you. Happy birthday to you.
ఇదన్నా, తినిపి అన్న.
ఓకే. హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన సాయి బర్త్డే కాబట్టి ఈ పొద్దు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఈరోజు మన సాయి బర్త్డే. సాయి ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇక్కడ వచ్చి సాయి వాళ్ళ అమ్మ, సాయి వాళ్ళ డాడీ.
Happy birthday Sai.
Thanks మా.
ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలి.
Thanks మా.
అక్క, మీరు యూట్యూబ్లో మీరు ముందు నుంచి సాయికి మంచి సపోర్ట్ అంట కదా అక్క, కరెక్టేనా అక్క? అంటే నా కొడుకు మీ ఇద్దరు సపోర్ట్.
నేను ఇద్దరు సపోర్ట్.
ఒక పక్క, సో ఫ్రెండ్స్, ఒక పక్క చదువుకుంటా, ఒక పక్క యూట్యూబ్, అదే కాకోకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయనకి కానీ, మన దగ్గర కానీ వాళ్ళ అమ్మ దగ్గర కానీ చాలా మంచోడు సాయి. ఎంత మంచోడు అంటే అంత మంచోడు ఫ్రెండ్స్. అందుకు ఈ సాయి ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సాయి, ఒక తూరి మన సబ్స్క్రైబర్స్కి పొద్దున్న బర్త్డే కదా, ఒక రెండు మాటలు.
ఫ్రెండ్స్, మా అమ్మ, మా నాయన, మా సత్యాన్న వచ్చేసి కేక్ కోద్దామన్నా అంటే కేక్ ఏం వద్దులే సాయి, ఇట్లా అనాథాశ్రమంలోని లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇట్లా ఎవరికన్నా కానీ అన్నం పంచుదాం కానీ కేక్ అట్లా ఏం వద్దులే సాయి అన్నారు. అందుకనేసి మధ్యాహ్నం ఇద్దాం అనుకుంటే వేరే వాళ్ళు అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసినారంట. అందుకనేసి మేము పొద్దున్నే టిఫిన్ అయితే ఇస్తున్నాము.
సో ఫ్రెండ్స్, నిన్న నేను ఊర్లో లేనమాట, కొద్దిగా పని ఉండి ఊరికి పోయినాను. అన్న ఇట్లా చేద్దామన్నా అంటే గిన సాయి మీరు ఆడ పోయి అడగండి అంటే ఈడ వచ్చేసి మధ్యాహ్నం ఆల్రెడీ డోనర్స్ ఉన్నారు. మళ్ళీ మనం చేయాలి కాబట్టి అందుకని మార్నింగ్ ఇస్తున్నాము ఫుడ్. ఏమనుకోదండి ఫ్రెండ్స్. ఈరోజు మన సాయి బర్త్డే. ఇంకొకటి ఇంట్రడ్యూస్ చేసి మర్చిపోయాను, మన సాయి తమ్ముడు అనమాట. నీ పేరు నాన్న?
విక్రమ్ కృష్ణ.
ఏం చదువుతున్నావు?
Degree BTech first year.
So friends చూసారా, ఇద్దరు మన సాయి డిగ్రీ అయిపోగొట్టేశాడు. సాయి అయిపోగొడుతూ మళ్ళీ వాళ్ళ తమ్ముడు ఇప్పుడు బీటెక్. వీళ్ళు ఇద్దరు వాళ్ళ నాయనకి ఎంతో ఒక పక్క చదువుకుంటా, ఒక పక్క వారి దాంట్లో పని పోకుండా ఒక తూరి వాళ్ళ అమ్మకి సాయం చేయడం, ఏదో ఒక రకంగా వీళ్ళు సాయం చేస్తూనే ఉంటారు. పిల్లలు అయితే చాలా మంచోళ్ళు. అది నేను చేసుకున్న అదృష్టము, వాళ్ళు చేసుకున్న అదృష్టంలో నా ఛానల్లోకి వచ్చినారు. నేను కానీ ఉంటే ప్రతి ఒక్కటి సాయితోనే పంచుకుంటాను. ఆ వీడియో ఏం చేద్దాం, ఈ వీడియో ఏం చేద్దాం, నా వాళ్ళకేం పంచుదాం, వీళ్ళకేం పంచుదాం అనే దాంట్లోనే సాయి ఉంటాడు. సాయి, నువ్వు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం సాయి.
Thanks అన్న. Thanks అన్న.
అవా కదా
నువ్వు బాగా నూరేళ్ళు చల్లగా తల్లి తండ్రిని బాగా చూసుకొని నాయన, పని పాట బాగా చేసుకొని గౌరవంగా బతికే జీవితం జరపాలి.
సాయి, నీకు అవ్వ బ్లెస్సింగ్స్ బాగున్నాయి సాయి.
ఎవరికి?
ఉండు, మా అవ్వాళ్ళు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం ఉండు, అవ్వ మాట్లాడుతాను ఉండు.
లక్షణంగా తల్లిదండ్రిని చూసుకుంటూ జీవించుకొని బాగా ఇంటి వాడిని పోయి.
ఇచ్చేసేయ్.
బాగున్నావా తాత? స్వీట్ ప్లేట్ ఇది తాత నీది. దువ్వా దువ్వా.
సారీ.
మరి స్వీట్ ఇంకా ఇచ్చేది ఉంది.
ఇస్తులే ఫస్ట్.
నా పేరు ప్రేమ్ సాయి.
తీసుకో తీసుకో.
ఇస్తాను.
ఆ పెద్ద.
సత్యాన్ని ఇచ్చేస్తానులే. ఉండు ఉండు సాయి.
అవ్వకి అవ్వకి అందరికి
అందరికి వచ్చిందావా? ఉన్నారా?
ఫ్రెండ్స్, సార్ వచ్చేసి మన సాయి వాళ్ళ సార్ అనమాట. ఈరోజు సార్ని కానీ మేము సార్ని కానీ ఇన్వైట్ చేసినాము. సార్ ఈరోజు బర్త్డే ఉంది, మీరు ఖచ్చితంగా రావాలి సార్, మీ బ్లెస్సింగ్స్ రావాలని సార్ ఒక రెండు మాటలు
మాట్లాడండి సార్
మీ స్టూడెంట్ కోసం.
Sai, happy birthday.
Thanks sir.
So ఇలాగే నువ్వు కెరీర్లో బాగా పర్ఫెక్ట్ చేసి బర్త్డేలు ఎన్నో చేసుకొని సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you sir.
Thank you sir, thank you sir.
Thank you sir.
మా కోసం వచ్చిన దానికి చాలా చాలా thanks.
Thank you sir.
సో ఫ్రెండ్స్, ఇంకొక నా మిత్రుడు బాబ్జాన్ గాని ఇప్పుడు ఈ నడమల్ల మన టీంలోకి వచ్చినాడు అనమాట. బాబ్జాన్ వచ్చేసి ఎవరు కాదు, మన తమ్ముడు, మన సాయి వాళ్ళన్న మన టీంలోనే ఉంటాడు.
సాయి వాళ్ళన్న.
ఈ బాబ్జాన్ వచ్చేసి మన బాబ్జాన్ వచ్చేసి మన రామ్నగర్ ఉంది కదా, రామ్నగర్ దగ్గర వచ్చేసి మన కబాబ్ సెంటర్ ఉంటుంది.
కబాబ్ సెంటర్.
మన బాబ్జాన్ది కబాబ్ సెంటర్. ఒక పక్క కబాబ్ సెంటర్ చూసుకుంటా ఇప్పుడే మన టీంలోకి జాయిన్ అయినాడు. ఇప్పుడు నుంచి మన వీడియోస్లో కానీ వస్తుంటాడు బాబ్జాను. So Babjan, very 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 thanks. పాపం అన్ని దానిలో కానీ వస్తున్నావు, మా కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ.
Thanks అన్న, thanks అన్న, thanks అన్న, thanks.
కూతురు మన సాయికి విషయం చెప్పు బాబ్జాన్.
Wish happy birthday Sai.
Thanks అన్న, thanks అన్న.
హ్యాపీ బర్త్డే
అన్న నీకు నాకు తిన్నాను కొంచెం అన్నీ లేదు, నేను పట్టమా.
కావాలి బాబ్జాన్. అయ్యో
ఫ్రెండ్స్, ఫస్ట్ పరిచయం అయినది నాకు రామ్నగర్లో వచ్చేది బాబ్జాన్ అన్న. అంటే గుడ్లు తీసుకుంటా అండి మా అన్న దగ్గర. కొంతమంది ఎట్లా అంటే గుడ్లు తీసుకునే వరకే మాట్లాడేస్తారు. గుడ్లు ఓ 2 రోజులు తీసుకోకపోతేనే నేను ఈయనంటారు గుడ్లు. కానీ అట్లా అన్న అట్లలే, నువ్వు ఎక్కడైనా తీసుకో, ఫోన్లు చేస్తాంటాడు, బాగా మాట్లాడతాడు. ఇంకా సొంతం అన్నలా చూసుకుంటాడు, సొంతం తమ్ముళ్ళలా చూసుకుంటాడు. ఫ్రెండ్స్ thanks అన్న.
Thank you Sai.
పొద్దున్నే ఫోన్ చేస్తేనే 6కే వచ్చి ఏం చేయాలో చెప్పు సాయి చేద్దాము అనేసారు. ఇంకోసారి start.
Hi friends, Sai birthday ఈరోజు జరుపుకుంటున్నాము. సాయి ఎలా అంటే సొంత తమ్ముళ్ళలాగా, క్యాస్ట్ వేరైనా ఉండొచ్చు, అన్నదమ్ముల్లాగా ఉంటాము, కలిసిమెలిసి ఉంటాము. సాయి నాకు ఎంతో సపోర్ట్ చేసినాడు. నా కబాబ్ బండి ఫిష్ హైలైట్ కావడం సాయి వల్లే. Sai thanks, thank you very much Sai. నీ పేరు డైలీ నేను గుర్తుపెట్టుకుంటా సాయి.
Thanks అన్న, Thanks అన్న. రా విక్రమ్. నా రా నా. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ వచ్చేసి నేను, మా డాడీ, మా అమ్మ, నా తమ్ముడు. మా డాడీ మా అమ్మ లేనిదే నేను ఇక్కడ లేను, నేను ఇంత పెద్ద యూట్యూబర్ కూడా కాలేను. మా అమ్మ మా నాన్న ఫుల్ సపోర్ట్ వల్ల నేనైతే ఇక్కడ అయితే ఉన్నాను. తల్లిదండ్రులు వచ్చేసి కొంతమంది వచ్చేసి ఏంటి తిక్క వీడియోలు ఏంటి చేస్తాను అనే వాళ్ళు ఉన్నారు. కానీ మా అమ్మ వచ్చేసి ఎందుకు పెట్టలేదని అంటుంది. మా నాన్న వచ్చేసి చిన్నప్పుడు నాకు కట్టి పట్టుకొని వీడియో తీసి ఉంటే నా కొడుకు ఎట్లా అట్లా చేయాలనేసి స్టాండ్ అయితే తీపిచ్చేసినాడు నిమిషంలో. చిన్నప్పటి నుంచి నాకు ఏమన్నా కావాలన్నా కానీ నిమిషానికే తెచ్చి పెడతాడు మా డాడీ వచ్చేసి. చెప్ప
చూసారా, ఈరోజు వచ్చేసి మన సాయి బర్త్డే. సాయి వాళ్ళ మమ్మీ వచ్చింది, డాడీ వచ్చినాడు. అంతేకాకుండా మన సాయి వాళ్ళ తమ్ముడు. నువ్వేం ఏం మాట్లాడలే మా సాయి గురించి. రెండు మీ అన్న గురించి ఒక రెండు మాటలు మాట్లాడు, కనీసం మా సాయికి విశేషాన్నా చెప్పు.
చెప్పు.
Happy birthday Sai.
Thanks.
కొద్దిగా ఏమేమి మీరు ఏం చేస్తా ఉంటారు ఇద్దరు, ఏం కదా ఒక రెండు మాటల్లో చెప్పు మీ అన్న గురించి. ఏం లేదా, మాటలు లేవు, మాటలే లేవు.
బాగా కొట్లాడతామని చెప్పు. కాదు, కొట్లాడదామని చెప్పు.
వీళ్ళిద్దరు అన్నదమ్ములైనా కానీ చాలా ఇదే. వాళ్ళ మా ఈవినింగ్ టైమ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న వాళ్ళ డ్యూటీకి పోయినా కానీ వీళ్ళిద్దరే ఉంటారు ఇంట్లో. బాగా కలిసికట్టుగా ఇద్దరు బాగా ఉంటారు. వాళ్ళ నాయన వాళ్ళకి మంచి సపోర్ట్గా ఉంటారు. సాయి ఇలా బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
Thanks అన్న.
అంతేకాకుండా మమ్మీ ఒక రెండు మాటలు మాట్లాడితే బాగుంటుంది. అక్క మీరు ఒక రెండు మాటలు అట్లా అట్లా రమ్మని దగ్గర
రామా, దగ్గరికి రామా,
Happy birthday Sai.
గట్టి ఇంకా చెప్పు, రెండు మాటలు చెప్పు.
చెప్పుగా.
నీకేం తెలుసు మనస్ఫూర్తిగా చెప్తాను నాన్నకి.
చెప్పు బాబు అండి.
నీ కొడుకు ఎన్ని
Happy birthday Sai. నా కొడుకు బజార్కి వెళ్ళి సరుకులు తెచ్చిస్తాడు, మాకు చాలా హెల్ప్ చేస్తాడు. బండి దగ్గరగా నుండి యూట్యూబ్ తీస్తా అంటాడు బాగా. ఇంకా సక్సెస్ ఎంతో కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను నా కొడుకు.
Thanks మా.
Happy birthday Sai.
Thanks daddy. Sir రాండి సార్, ఫీడ్బ్యాక్.
నా సాయి నా కొడుకు అయినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
Thanks మా.
ఇప్పుడు చెప్పండి సార్ ఫస్ట్.
సార్ చెప్పండి.
Happy birthday Sai.
Thanks sir.
So నువ్వు బాగా చదువుకొని అన్ని సబ్జెక్టులు క్లియర్ చేసుకొని వీడియోలు తీసుకుంటా YouTube ఛానల్ రన్ చేసుకుంటా నువ్వు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
Okay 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 sir.
first సబ్జెక్టులు క్లియర్ చేయాల, Degree కావాలా నీకు, తర్వాతే ఇవన్నీ.
Okay sir. Okay sir.
Okay, నా తరపున చిన్న గిఫ్ట్.
నా ఫీడ్బ్యాక్ సార్, నా గురించి చెప్పండి సార్.
సాయి అల్లరి బాగా ఎక్కువ చేస్తాడు, కానీ వీడియోస్ చేస్తాడు.
Okay sir.
సో వీడియోస్లో కొంచెం లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Okay
so కొంచెం యాస్ నువ్వు తీసేసి నీట్గా వీడియోస్ చేసుకుంటూ యూట్యూబ్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
thank you sir.
Thank you,
Thank you sir.
thank you.
ఏవా బాగున్నావు కదా, ఆరోగ్యం అంతా బాగుంది కదా? అదే సాయిది పొద్దు బర్త్డే కదా, నీ మనమంది కొద్దిగా ఏమని చెప్పు సాయికి.
కాలు ఇరిగితే ఉండను ఈ కాలు.
అవునవునవునులే, బాగున్నావు కదా, తిన్నావు కదా, బాగున్నావు కదా? బాగుంటే చాలే పెద్దమ్మ. బాగున్నావు కదా పెద్దమ్మ,
బాగున్నాము.
వా నేనమ్మా
బాగుంటే చాలు.
నాయన, బాగా నాయన, బిర్యానీ ఉద్యోగం రాని బాగా చదువుకొని.
ఆ రోజు అంటే చూడు, జాబ్ తెచ్చుకో జాబ్ తెచ్చుకో అని. సరే అమ్మా.
పెద్దయ్య నమస్తే పెద్దయ్య, కాలు బాగుంది కదా? బాగుంటే చాలు. టిఫిన్ తినకూడదా? తిన్నావా? Okay okay okay. పెద్దమ్మ, మా పెద్దమ్మ, ముద్ద పెద్దమ్మ, బాగున్నావు కదా? బాగుంటే చాలు. బాగున్నావు కదమ్మా?
బాగున్నాను.
అయ్యి మీ అవ్వయ్య
అవయ్యా బాగున్నావా?
బాగున్నానప్ప.
బాగుంటే చాలే పెద్దమ్మ. తిన్నారు కదా?
తిన్నాము.
బాగున్నావు కదమ్మా? బాగున్నావు కదా? బాగుంటే చాలు పెద్దమ్మ. నా బిడ్డమ్మా, బాగున్నావు కదా పెద్దమ్మ?
సరే అమ్మా.
ఓకే పెద్దమ్మ, ఉంది ఏం కాదు అయ్యో, బాగున్నావు కదా?
బాగున్నావా? ఓకే బా. తాత తిన్నావా తాత? టిఫిన్ టిఫిన్
తిన్నావు పెద్దయ్యా? బాగున్నావు కదా? బాగుంటే చాలులే.
Thanks తాత.
బాగున్నారు కదమ్మా? బాగున్నారు కదా, తిన్నారు కదా? బాగుంటే చాలమ్మా. అంతా బాగున్నారు కదా? బాగున్నావు కదమ్మా? పెద్ద మంచి యాక్టివ్ బాగున్నావు కదా? బాగుంటే బాగుంటే చాలు. అన్న బాగున్నారు కదన్నా? అన్న అంతా బాగున్నారు కదన్నా? ఓకేనా, బాగుంటే చాలు. హ్యాపీ బర్త్డే నాది కాదు, ఇదో సాయిది, సాయిది, సాయిది.
Thanks అవ్వా.
మళ్ళీ ఎప్పుడు కలుస్తారు ఇంకా? మళ్ళీ ఎప్పుడు?
మళ్ళీ వస్తాము నెక్స్ట్. నా బర్త్డే ఉంది, నా బర్త్డే ఉందిలే.
మళ్ళీ వస్తాము
ఆ పొద్దు ఆ రోజు బాగా చేద్దాం. ఆ రోజు ఒక రోజు అంతా ఈడే మీతోనే అంతా.
ఇంకా మీతోనే.
బాగున్నావు కదా పెద్దమ్మా?
తిన్నావా టిఫిన్? తిన్న టిఫిన్
బాగున్నావు కదమ్మా?
మీరు తిన్నారా ముందు?
లేదు, మీరైనాక మేము తింటాము. ఫస్ట్ మీరు పెద్దోళ్ళు, పెద్దోళ్ళ తర్వాత మేము.
అట్లా. అందరు తిన్నారా?
అందరు అయిందే. అయ్యో పెద్దమ్మ చాలు. అవా
తిన్నావా?
బాగున్నావు కదా? ఇది ఈరోజు బర్త్డే సాయిది బర్త్డే పొద్దు. బాగున్నావు కదమ్మా? పెద్దోళ్ళు మీరు, మీరు బాగుంటే చాలు.
అందరు బాగున్నారు. అందరు
ఇదా నా బిడ్డమ్మా, నా కూతురు. ఏంది మా? బాగున్నామ్మా, మీరు బాగుంటే చాలు మాకు.
బాగున్నా బాగున్నా బాగున్నా.
అంటే ఈ బర్త్డే అందరూ ఒకటే, అందరికి హ్యాపీ బర్త్డే.
ఏదో అందరూ ఒకటే కదా, మీరంతా ఒకటే కదా బిడ్డ.
అంతా ఒకటే, అంతా ఒకటే, అంతా ఒకటే.
మేమంతా ఒకటే. అన్న అన్న ఇంకా అన్న
ఓకే పెద్దమ్మ, వస్తుమా, బాయ్ బాయ్.
అమ్మ బాయ్, క్షేమంగా వెళ్ళండి.
ఓకే పెద్దమ్మ, ఓకే.
కూతురే.
నా కూతురు. ఎస్, అవ్వ వచ్చేసి ముద్ద బాగా చేస్తుంది అనమాట. వీళ్ళు ఓల్డేజ్ హోమ్కి అంతా అవ్వ ముద్ద చట్నీ బాగా చేస్తుంది. అవ్వ కొద్దిగా సరిగ్గా కొద్దిగా వినపడదు అవ్వకి, కానీ అవ్వ చాలా మంచిది. అవ్వ చేతికి అవ్వ ముద్ద తిన్నారంటే మీరు అసలు ఇంకా అది ఎక్సలెంట్ అది అవ్వ. ఓకే అవ్వ, వస్తుమా, వస్తుమావా, బాయ్. అయ్యో అయ్యో, బాయ్ బాయ్.
ఓకే
ఓకే బా.
బాయ్ బా బాయ్ బా
ఉండు, బాయ్ వా.
బాయ్ బాయ్ నాన్న, బాగా చదువుకో, బిర్యానీ ఉద్యోగం తెచ్చుకో, బిర్యానీ ఉద్యోగం తెచ్చుకో,
బాయ్ బా. సరే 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 బా సరే బా.
అబ్బాయి వచ్చినప్పటి నుంచి అదే చెప్తానమ్మా పాపం, బాగా చదువుకొని బాగా
అవ్వ అవ్వ ఇప్పుడు
బాగా చదువుకో.
ఉద్యోగం తెచ్చుకో అంటుంది. ఓకే ఓకే, బాయ్ అమ్మ, బాగుంటే చాలు. బాయ్ మా, బాయ్ మా, బాయ్ మా, బాయ్ బాయ్ మా, బాయ్ మా, ఓకే బాయ్.
వా ఓకే వా వా ఓకే వా. ఉన్నిలే వా, ఉన్నిలే వా, వా ఉన్నిలే వా.
పిల్లలు నా కొడుకు లాంటి.
ఓకే వా. ఓకే వా. నా వా.
బాగా చదువుకునైనా బాగా
ఓకే. వా. ఓకే వా. ఓకే వా.
బాగుంటాయి.
ఓకే వా.
నువ్వేం బాగా చదువుకో.
ఓకే వా. ఓకే వా.
ఇంకెంత
Degree second year.
అందుకే పూర్తి చేయి, తర్వాత చూసుకుందాం.
ఓకే వా. ఓకే వా.
బాగుందా?
ఓకే వా. వా.
Million bless me. Which class now?
Degree second year
Then completed.
completed.
Then what have to do?
Third year.
Third year. Then you go as a
Business.
business. No, I want to, you have to a doctor.
Okay.
Then no need to be nice.
Okay.
Hmm?
Okay వా.
If there is anybody at home, anything happen, there must be doctor. You have to call there. If you are there, it is good. You know?
Okay అమ్మా, ఓకే అమ్మా. ఇంగ్లీష్ ఇంతగా మాట్లాడుతున్నారు, ఏం చదువుతున్నారు మా మీరు?
MA.
MA. MA, okay. మీ పేరు మా?
Shanti.
Shanti. Very thanks మా.
మీ పేరు శాంతినేనా? ఓ Shanti 1, Shanti 2.
Shanti 1, Shanti 2.
Okay.
Okay అమ్మా, ఓకే అమ్మా, చాలా Thanks అమ్మా.
ఓకే ఆంటీ. Okay aunty.
Okay
Okay వా. ఓకే వా. ఓకే వా. ఓకే వా. ఓకే వా. ఓకే తాత.
బాయ్. సో ఫ్రెండ్స్, ఎట్టకేలకు అయిపోయారన్నమాట. ఓల్డేజ్ హోమ్లో పొద్దు బాగా ఎంజాయ్ చేస్తూ ఈరోజు బర్త్డే అంతా బాగా చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, సాయి ఇలాగే ఇలా బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నాము. మీరు కానీ ఏమన్నా ఇక్కడ వచ్చి ఓల్డేజ్ హోమ్లో వచ్చి ఇలాగా ఎక్కడంటే ఎక్కడ డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా ఓల్డేజ్ హోమ్లోకి వచ్చేసి మీరు ఇలాగా మీ బర్త్డే కానీ మీ ఎనీ మీ సెలబ్రేషన్స్ ఏదన్నా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఇట్లా జస్ట్ మీరు 1 అవర్ ఇక్కడ మీరు మొత్తం డిస్పాచ్ చేసి వీళ్ళ దగ్గర ఒక 1 అవర్ ఉన్నారంటే మీకు ఆనందము, అది చెప్పలేని ఆనందము, చెప్పలేని ఇది. మీకు ఎక్కడో మీరు డబ్బులంతా ఎక్కువ వెయిట్ చేసుకుంటా అది చేసుకుంటా అంటూ ఉంటారనమాట బర్త్డేలకి. ఒక్క గంట వీరి దగ్గర వచ్చే హోమ్స్లో వీళ్ళతో ఒక గడిపినారంటే 1 అవర్ గడిపేసి వీళ్ళకి ఫుడ్ కానీ మీకు తోచినంది ఏదో ఒకటి చేస్తే గిన మీకు బాగుంటుంది.
అని నా ఉద్దేశము. ఇలా ఓల్డేజ్ హోమ్ ఇదే అని కాదు, మీ ఊర్లో కానీ ఎక్కడైనా ఉంటాయి కదా ఓల్డేజ్ హోమ్స్, మీ ఊర్లో కానీ ఎక్కడైనా కానీ, ఇంకా చిన్నపిల్లలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మీ బర్త్డే రోజు ఒక 10 మందికి ఇలా మీరు ఫుడ్ డొనేట్ కానీ ఏదో ఒకటి డొనేట్ చేస్తే మీకు ఆ భగవంతుడు చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయని మీకు కోరుకుంటున్నాము. ఇంకా నేను ఈ వీడియోతో సెలవు తీసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఇంకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. sattiatpwala, sattiatpwala. ఇలాంటి మీ ఆశీర్వాదం, మీలాంటి సబ్స్క్రైబర్స్ మాకు ఉన్నంత వరకు మేము ఇలా చేస్తూనే ఉంటాము. మీరు కానీ మాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సెలవు తీసుకుంటాను.
ఫోన్ చేయి, నీ చేత్తో, నీ చేత్తో గలాస్ ఫోన్ చేయి.
ఎంత గ్లాసు?
30, 40 రూపాయలు అమ్మేటి 30కే నీకు పోసిన 40 రూపాయలు అమ్ముతున్నారు.
ఎంత ఎంత గ్లాస్ ఎంత?
30 బంగిరికాయలు తిట్టను.
ఏం కాయలు అవి? అంటే బంక బంక ఉంటాయి. ఏదానికి మంచిదే? ఏదానికి?
బీపీకి షుగర్కి మన ఎముకలకు జోన్ పడుతుంది పోతాయి.
అవును అవును అవును. తిన్నావా నువ్వు?
నేనేటి తిన్ను, ఇంకా తినలే, నేను పోసిన.
కాదు, టిఫిన్ తిన్నావా? ఏమి
ఇప్పుడు గలాస్ బోని చేయి, నీ చేత్తో, నీ నిండు చేత్తో, నీ నిండు చేత్తో గలాస్ బోని చేయి.
బోని చేయాలా? బోని చేస్తారు. నువ్వు టిఫిన్ తిన్నావా లేదా?
తినలే, ఇంకా తినలే.
ఏంటికి?
ఇప్పుడే వచ్చింది, వచ్చినాను రెండు చేసుకున్నాను. ఎవరన్నా వస్తారు వెళ్ళిపోద్దు కానీ కూర్చున్నా సార్.
అవులే అవులే అవులే. వాటర్ బాటిల్ కానీ ఇద్ద బట్ట నువ్వేమి ఆడికి ఏం పోద్దు, ఫస్ట్ టిఫిన్ తిను.
తింటలే సార్, బోని చేయి సార్.
బోని చేయాలా? టిఫిన్ తిను.
చేస్తా బాగా నిండు చెయ్య, నీ చేత్తో బోని చేయి.
బోని చేయాలా? ఇద్దబట్టు అవేం వద్దులే కానీ ఇద్దబట్టు తిక్కమ్మ ఫస్ట్ అన్నం తిను, పెట్టుకో. వద్దు వద్దు పెట్టుకో, వద్దు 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 పెట్టుకో.
నువ్వు పో సార్ ఇక్కడ.
నేను చెప్పేది తిను. ఎవరిని వస్తారు కదా, ఎవరిని వస్తారు కదా, వాళ్ళకు 2 రోజులు ఇచ్చే అంతే. నేనేం చేస్తాను తీసుకొని పోయి. తిను.
సార్ తినాక మంచిగా పో సార్, ఇది పిల్లలకు గడువు
ఏ వద్దు నువ్వు తిను. ఏమొద్దు పిల్లలు, నువ్వు తిను. నువ్వు టిఫిన్ తిని 100 రూపాయలు లోపల పెట్టుకో, ఓకేనా? బోనీ వేసుకో.
సార్. ఆ కాలంలో నీకు బాకీ చేసి, ఆ కాలంలోనే నీకు బాకీ చేసింది నేను.
యాకాలంలో బాకీ చేసిందామంట.
నేను
ఏం లేదు, మన పిల్లంది బర్త్డే అయిపోద్దు.
కొడుకా?
నా ఫ్రెండ్ తమ్ముడు ఉంది అట్లా,
తమ్ముడేలే మరి. ఆయన మరి బర్త్డే అయిపోయి నీళ్ళేసాడు, నువ్వు ఇచ్చి ఎవరో ఓ తమ్ముడే, నా కొడుకు బంగారు కొడుకు బాగుండు నాయన.
ఎవరో ఒకరులే, నా తమ్ముడే కదా. బోని చేసుకో సుమా, తిని. Bye bye.
ఇదిగో, సాంబార్ తీసిందా?
సాంబార్ అయిలా.
పోతుందమ్మా కింద దీంట్లోకి.
వద్దులేనా, పోతుంది.
ఏమన్నా కొనుక్కో, ఏమన్నా కొనుక్కోండి. ఇద్దో మీ పిల్లడేనమ్మా, ఏమన్నా చాక్లెట్లు కానీ ఏమన్నా కానీ కొనుక్కోండి, ఓకేనా?
ఇద్దరు కొనుక్కోండి.
ఇద్దరు కొనుక్కోండి ఇద్దరు, ఓకేనా? ఏమన్నా కొనిమ్మా పిల్లలకు. ఓకే, బాయ్ నాన్న.
బాయ్. తిన్నారా? ఇదిగో.